హాయ్ అందరికీ, welcome back to my channel. Naa Peru Shashi. నేనైతే ఫైనల్లీ YouTube అయితే స్టార్ట్ చేశాను. నేను 2018లో ఫిక్స్ అయ్యాను, అసలు నేను YouTube స్టార్ట్ చేయాలి, సక్సెస్ అవ్వాలి, దానిలో గ్రోత్ ఉండాలి అనుకొని. ఆ టైంలోనైతే నేను జాబ్ చేస్తున్నాను. జాబ్ చేసినాక ఆ టైంలోనైతే ఫస్ట్ డిసిజన్ YouTube స్టార్ట్ చేద్దామంటే అందరినీ సలహాలు అడుగుతుండేనైతే ఫోన్ ఉండాలి, స్టాండ్ ఉండాలి, వీడియో క్లారిటీ అనేది మంచిగా ఉండాలి, క్లియర్గా ఉండాలి, వాయిస్ ఓవర్ కూడా క్లియర్గా ఉండాలి, మైక్ ఉండాలి, ప్రతి ఒక్కటైతే చెప్పారు. చెప్పినాక దాని తర్వాత అంత మనీ పెట్టలేం కదా ప్రస్తుతానికైతే చెప్పేసి అనుకొని అయితే నేను దాని తర్వాతనైతే మళ్ళీ స్టార్ట్ చేయలేదు. మళ్ళీ 2020 కరోనా టైంలోనైతే వర్క్ ఫ్రమ్ హోమ్లే నడుస్తున్నాయి కాబట్టి ఆ టైంలోనైనా డైలీ వ్లాగ్స్ స్టార్ట్ చేద్దాము చాలా అనుకున్నాను. YouTube స్టార్ట్ చేయాలి, నేను దానిలో సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కటి డైలీ వ్లాగ్స్ పెట్టాలి, ట్రావెలింగ్ వ్లాగ్స్ పెట్టాలి, ట్రావెలింగ్ డీటెయిల్స్గా అంటే మనం ఇప్పుడు తిరుపతి నుంచి వెళ్ళి, హైదరాబాద్ నుంచి వెళ్ళి తిరుపతికి వెళ్తున్నాం, ఇంకా తిరుపతిలో ఎట్లుంటుంది, దాని టికెట్ ఎంత, దాని రూమ్స్ ఎంత ఉంటాయి, అంతా ప్రతి ఒక్కటి డీటెయిల్గా అమౌంట్తో పెట్టాలనుకున్నాను. దాని తర్వాత షాపింగ్ చేసినది దాని గురించి డీటెయిల్గా, అది ఫ్యాబ్రిక్ ఎట్లుంది, దాని అమౌంట్ ఎంత అయింది, దాని గురించి పెడదాం అనుకున్నాను. కుకింగ్ వ్లాగ్స్, కుకింగ్ అంటే ప్రతి ఒక్క అమ్మాయికి అది తెలిసిన విద్యనే, ఏదో ఒక రకంగా ప్రతి ఒక్కరికి కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. దాని గురించి ప్రతి ఒక్కరు అంటే ఎంతమంది కుకింగ్ చేసినా కానీ ప్రతి ఒక్క స్టైల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ వేలో కుక్ చేస్తారు ప్రతి ఒక్కరు, ఒక్కొక్క టేస్ట్గా కూడా ఉంటుంది. అయితే కుకింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నాను, డైలీ వ్లాగ్స్ ప్రతి ఒక్కటి పెట్టాలి అని ఎంతో హోప్తోని ఎంతో ఇంట్రెస్ట్తోనైతే నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అది చెప్పగా ఇది చెప్పగా ప్రతి ఒక్కరి మాటలు వినేసి ఏం సాధించగలుగుతాం, YouTube అంతా సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు, అది ఇది అని అయితే చెప్పారు. కానీ లక్ ఉంటే మన దగ్గర వర్క్ అనేది వర్త్ ఉంటే అది ఎట్లయినా సక్సెస్ అనేది మన దగ్గరికి వస్తుందని అయితే పక్కా నమ్మకము. కానీ చేద్దాం అనుకునేసరికి అయితే మళ్ళీ చేయలేదు. అట్లానే లాక్డౌన్ పోయింది. లాక్డౌన్ అయిపోయినాక దాని తర్వాత స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి దాని తర్వాతనైతే మా డాడీ ఎక్స్పైర్ అయిపోయారు. ఇంకా దానిలో 1 ఇయర్ అయిపోయింది. దాని తర్వాత నా మ్యారేజ్ అయిపోయింది. ఇంకా దాని తర్వాతనైతే మొత్తం ఇంట్రెస్ట్ హోప్స్ అనేది పోయినాయి స్టార్ట్ చేయాలని. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ టైంలో ఆల్రెడీ జాబ్ చేస్తున్నానో, మ్యారేజ్ తర్వాత జాబ్ అనేది నేనైతే వదిలిపెట్టాల్సి వచ్చింది ఫర్ రీజన్స్. ఎందుకంటే మళ్ళీ మ్యారేజ్ అయింది, మళ్ళీ జాబ్ చూసుకోవాలి, మ్యారేజ్ లైఫ్ కాబట్టి ఇల్లు చూసుకోవాలి అనేది కొంచెం రెండు బ్యాలెన్స్ చేయలేకపోయాను నేను. దానివల్ల ప్రాబ్లం అయింది, నేను జాబ్ అయితే వదిలేసాను.
వదిలేసినాక దాని తర్వాత కొన్ని రోజుల తర్వాతనైతే మళ్ళీ జాబ్ గురించి అని అయితే ఇంటర్వ్యూస్కి వెళ్తే మ్యారేజ్ అయిన ఉమెన్కి అయితే నిజంగా జాబ్స్ దొరకడం చాలా కష్టం. అదైతే నేను ఫేస్ చేశాను, నా వన్ ఆఫ్ my friend కూడా ఫేస్ చేసింది. అసలు మ్యారేజ్ అయిందని చెప్తానే ఆల్రెడీ ఇంటర్వ్యూలో మనం ఎంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చినా కానీ, ఏ రకంగా ఫైనల్గా సెలెక్ట్ అయిపోయినా కానీ శాలరీ విషయానికి వస్తే మేము అంతా ఇచ్చుకోలేము. మినిమం ఒక 30,000 శాలరీ ఆల్రెడీ నేను తీసుకునేదాన్ని, దానిలో హాఫ్ ఆఫ్ the amount వరకు అయితే చెప్పేవాళ్ళు నాకు. ఒక 17,000-18,000 వరకు అయితే ఇచ్చుకోగలుగుతాము, అంత ఎఫర్ట్ చేయలేము, అంతవరకు లేనే లేదు అని చెప్పేవాళ్ళు. దానివల్ల కూడా డ్రాప్ అవుట్ అయిపోయినా. దాని తర్వాత ఇంకా తప్పదులే అనుకుంటా ఏదో 16,000-17,000కి చేసినా కానీ అంత ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. ఎందుకంటే నేను సంపాదించే దానిలో ఇంత తక్కువ ఇప్పుడు ఎర్న్ చేస్తున్నానని. ఇంకా అదే రకంగా ఒక 1 ఇయర్ అయితే అలా నెట్టుకొని వచ్చినాను. కానీ దాని తర్వాత అనిపించింది ఎట్లయినా ఇప్పుడు పాసిబుల్ అవ్వట్లేదు ఇంకా జాబ్ చేయడం అని చెప్పేసి YouTube అయితే మొత్తము నా ఇంట్రెస్ట్ అయితే పెట్టయితే YouTube అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది హౌస్ వైఫ్లు ఉన్నారు, బయటికి వెళ్ళి జాబ్ చేయలేక ఇంట్లో ఏదో ఒకటి స్టార్ట్ చేద్దామనే ఆలోచనతోనైతే నేను కూడా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా లైక్ చేసి మీ సపోర్ట్ అయితే తెలపండి నాకు. మీరు ఎట్లయినా చూసి నాకు సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. దీని గురించి రిలేటెడ్ అయితే మీరు కూడా నాకు ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయిలు ఫేస్ చేసేది ఇది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మనం జాబ్కి వెళ్తే ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనేది.